ఆరు గ్యారంటీలను అమలు పరుస్తూ ప్రజలకు భద్రతను, భరోసాను కల్పిస్తాం.
ఈరోజు మన ఘనాపురం గ్రామ పంచాయతీలో పరిధిలోని ప్రజాపాలన ప్రారంభమైంది. దీనికి మన కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వము మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో ఇచ్చిన హామీలు మన సీఎం, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో మన గవర్నమెంట్ రాగానే ఒక 100 రోజులలో మన ఇచ్చిన 6 హామీలను అమలుపరచాలనే కృతనిశ్చయంతో ప్రజల వద్దకు ఈ ప్రజాపాలన అనేది తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన 2 స్కీములు ఆల్రెడీ ఉచిత బస్సు ప్రయాణము, అదేవిధంగా ఆరోగ్యశ్రీలో 10 లక్షల వరకు ఆల్రెడీ అమలు చేయడం జరిగింది. అవి నడుస్తూ ఉన్నాయి. మిగతా ఈ 4 గ్యారంటీల పథకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి మనము ప్రజలకు అందరికీ అందుబాటులోకి తేవాలని, ముఖ్యంగా రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులు అందియాలని, అదేవిధంగా పింఛన్లు రాని వారికి పింఛన్లు అందియాలని, అదేవిధంగా ఎవరైతే లబ్ధిదారులు ఇప్పుడు అట్టడుగు వర్గాల వారు ఉన్నారో 200 యూనిట్ల లోపు వారికి ఉచిత కరెంటు ఇవ్వాలని, అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు కూడా సబ్సిడీ వాళ్లకు 500కే గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ మనం పథకాలు చేపట్టడం జరిగింది. ఇంతకుముందు ఒక రేషన్ కార్డు గత గడిచిన ప్రభుత్వాలలో ఒక రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టుకోవాలన్నా కూడా గగనమైపోయిన సందర్భంలో మనం ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఇవన్నీ అట్టడుగు వర్గాలకు ఇబ్బందులు పడకుండా రేషన్ కార్డు కానీ పింఛన్ కానీ ఇవన్నీ సమకూర్చాలని, ప్రజల వద్దకే మనం పాలనను తీసుకెళ్లాలని అందరము మనము మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఈ గత గడిచిన 2 ప్రభుత్వాలు కూడా నిధులు, నీళ్లు, నియామకాల ద్వారా వచ్చిన హామీలను ఏవి కూడా నెరవేర్చక మన ఘోరంగా ఓడిపోవడం జరిగింది. దానికి మన వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు ఏదైతే తెలంగాణ ఇచ్చిందో సోనియా గాంధీ గారు, అదేవిధంగా ఆ ఇచ్చిన తెలంగాణను బంగారు తెలంగాణగా మలచాలని మన రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ఇవన్నీ ప్రజల వద్దకే అందరికీ ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లి దొరల పాలన కాకుండా ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లాలనే కృతనిశ్చయంతో ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానికి మన ముఖ్యమంత్రి వర్యులకు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి, మన కాంగ్రెస్ హైకమాండ్ వారికి అందరికీ కూడా, మా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్బాబు గారికి, వీళ్ళందరికీ కూడా పేరు పేరున మేము ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.